కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామంలో వైసీపీ నాయకులు ముద్దాన సూర్యప్రకాష్, ముద్దాన శ్రీనివాస్, ముద్దాన సత్యనారాయణల నివాసంలో మీడియా సమావేశం. కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామంలో వైసీపీ నాయకులు ముద్దాన సూర్యప్రకాష్, ముద్దాన శ్రీనివాస్, ముద్దాన సత్యనారాయణలు వారి నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ముద్దాన సూర్యప్రకాష్ మాట్లాడుతూ గ్రామానికి చెందిన అధికార పార్టీ నాయకులు అవినీతి మితిమీరిపోయిందని, ప్రతి చిన్న పనికి గ్రామస్తుల నుండి డబ్బులు వసూలు చేస్తున్నారని, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా టీడీపీ పార్టీలో కొనసాగిన రెండు వేల పంతొమ్మిది తర్వాత గ్రామం చెందిన ఒక నాయకుడు వైసీపీలో రావాలని కోరగా వైసీపీలో చేరారని, తన కన్న తనకన్నా ముందు నుండి తన సోదరులు ఇద్దరు వైసీపీలో ఉన్నారని వారన్నారు. ఎంపీటీసీ సర్పంచ్ ఎన్నికల్లో శక్తి వంచన లేకుండా పార్టీ కోసం కష్టపడి పార్టీ విజయం సాధించేలా కృషి చేయమని కృషి చేశామని, తన సోదరుడు ప్రమాదంలో గాయపడితే కనీసం పలకరింపు కూడా చేయకుండా స్థానిక శాసనసభ్యులు ఉన్నారని ఆరోపించారు. పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేశామని, గ్రామంలో కొందరు నాయకులు అవినీతికి పాల్పడుతున్నారు అని కన్నబాబు దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేదని, అందుకే మనస్తాపంతో పార్టీకి రాజీనామా చేస్తున్నామని తెలిపారు. త్వరలో తన వర్గం నుండి సుమారు మూడు వందల మంది వైసీపీ పార్టీకి రాజీనామా చేసి బయటకు వస్తా వచ్చేస్తారని, రానున్న ఎన్నికల్లో వైసీపీకి వ్యతిరేకంగా పనిచేయటమే తమ ప్రధాన లక్ష్యమన్నారు. ఈ మీడియా సమావేశంలో కాకి సురేష్, పుల్లా సురేష్, ముద్దాన సత్యబాబు, కొప్పిశెట్టి బాబ్జీ, నక్కా అబ్బులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నేను తెలుగుదేశం పార్టీలో పార్టీ ప్రెసిడెంట్గా పనిచేసి ఈ విధ ఈ విధ ఈ వివిధ రకమైన సేవలు ఎన్నో చేశాను. మరి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలో రాగా సర్పవరం గ్రామ లీడర్ అయిన పుల్ల కోటేశ్వరరావు నన్ను పార్టీలో రమ్మని ఆహ్వానించాడు. నీకు పార్టీ ప్రెసిడెంట్ ఇప్పిస్తాను, పార్టీలో సేవ చేద్ది కానీ వచ్చే ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా మాకు సపోర్ట్గా ఉండి మా తరఫున సేవ చేద్ది కానీ చెప్పి నన్ను ప్రలోభపెట్టి పార్టీలో తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత నాతో పాటు పుల్ల పుల్ల ప్రభాకర్రావు, పుల్ల చందు కూడా పార్టీలో జాయిన్ అయ్యారు. అయితే మేమంతా సర్పవరం నాలుగు ఎంపీటీసీలు కూడా ఏ విధంగా ఏ పార్టీ పోటీ చేయకుండా ఎన్ఎంఎస్గా కన్నబాబు గారు గిఫ్ట్గా ఇచ్చాం. అదేవిధంగా నేను నన్ను తీసుకొచ్చిన విధానాన్ని పెట్టి నాకు పార్టీ ప్రెసిడెంట్ ఇస్తాను నువ్వు చెప్పు, ఇవ్వలేదని అడగ్గా నా వల్ల లేదు, నా దగ్గర అంత పవర్ లేదని కోటేశ్వరరావు చెప్పాడు. తర్వాత నాతో జాయిన్ అయిన పుల్ల చందుకి ఈ విషయాన్ని నేను చెప్పాను. చెప్తే నేను సార్తో మాట్లాడతాను, నువ్వు రా, గతంలో మనం కూడా పనిచేస్తాం కదా అని చెప్పి నన్ను తీసుకుని మీ ఇద్దరు కలిసి సర్పంచ్ శీలం చిన్నాని పద్నాలుగు వందల ఓట్ల మెజార్టీతో వంకాయ గుర్తుపై అధిక మెజార్టీతో కన్నబాబు గారికి వ్యతిరేకంగా అదే పార్టీలో ఉంటూ మేము నెగ్గించాం. నెగ్గించిన తర్వాత ఆయన కూడా పార్టీకి పేషెంట్ ఇస్తాను, నీకు పదవులు ఇప్పిస్తానని చెప్పి వాళ్ళ చిన్నాన్నగారికి వాళ్ళకి ఇప్పించుకున్నారు తప్ప నా జోలికి రాలేదు, నన్ను అవమానపరిచాడు. ఇంక నాకు రాజకీయం ఎందుకని చెప్పేసి నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటే పుల్లా ప్రభాకర్ నా రియల్ ఎస్టేట్ వ్యాపారానికి అడ్డుగా వచ్చి నాకు రావాల్సిన పదిహేను లక్షల రూపాయలు ఆయన అడ్డుగా తీసుకున్నాడు. అదే విషయాన్ని తన అన్న కొడుకైన చందుకు చెప్పాను, ఇలా మీ చిన్న నా విషయంలో జోక్యం చేసుకుని పదిహేను లక్షల రూపాయలు తీసుకున్నాడు, దాన్ని తక్షణమే పరిష్కరిస్తామంటే మూడు నెలలు కాలయాపన చేసి ఆయన దగ్గర డబ్బులు తీసుకుని నేను ఇష్టం పని చేసుకుని నేను డబ్బులు ఇవ్వనని చెప్పాడు. చెప్పినప్పుడు నేను స్వయంగా నా కుమారుని తీసుకుని కన్నబాబు గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇలా సర్పవరంలో ఇలా